నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనం. యెహోవా నా బలము, నా గానము. నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనంలో యెహోవాయే నా బలము, నా గానము. బలముతో పాటు దేవుని యొక్క బలము పొందుకొని మాట్లాడుతున్న విషయం ఇది. యెహోవాయే నా బలము, నా గానము అంటే ఆ బలం వలన గానముగా కూడా మారుతుంది, దారిలు చూపిస్తుంది, మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది, ఎర్ర సముద్రము సైతము దాటడానికి శక్తినిస్తుంది. ఆ మోషేకు దేవుడు తోడై ఉన్నట్లు మనందరికీ దేవుడు తోడై ఉండి నడిపిస్తాడు. కనుక నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనంలో యెహోవాయే నా బలము, నా గానము. ఆయన బలము, ఆయన గానముగా మనకు తోడై ఉండు.